తప్పిందా నీకు కార్లో మేము చచ్చిపోతుంటే ఆడి మీదే జనాలు పంపిస్తాయి నువ్వు నువ్వు పోతే తలకూరి పెట్టాల్సిందేనే అయితే ఏంట్రా ఇప్పుడు అది సన్మానం చేయించుకుంటా ఇలా మాట్లాడతాడు బాబాయ్ నందే మాట్లాడచ్చ సైజ్ ఎంజాయ్ చేస్తున్నాను ఏంటి హాలో పడుకున్నారు బాను పంపిస్తే నేను వెళ్తాను మావయ్య నిశ్చితార్థం జరిగే వరకు అమ్మాయి ఇక్కడ ఉంటేనే మంచిదండి మధ్యాహ్నం పంపిస్తాను వాడిని వెళ్ళమని చెప్పండి ఏయ్ నూరా మన ఇంట్లో లైట్లు బాగా కనిపించాలంటే పక్కింట్లో దీపాలు ఆర్పేయకూడదు మావయ్య పంపిస్తారా తీసుకెళ్ళినా నువ్వు ఆగరా నేను బాలుని తీసుకొస్తాను ఉండు తీసుకెళ్ళరా ఎందుకురా వెనకొచ్చా నువ్వు అదినా పెళ్లి చేసుకుంటారనుకున్నాను ఎందుకు వచ్చేసా మావయ్య బాధపడకూడదనా మావయ్య మావయ్య కోసం అన్నోన్ని మన చిన్నప్పుడు క్యారమ్స్ ఆడుతుంటే అమ్మ చెప్పింది అవతల వాళ్ళు నిగడం కోసం మనతో ఉన్న వాళ్ళని నేడిపించకూడదని కానీ నేనేం చేశాను అత్తయ్య ముందు మావయ్య మాట పడతాడని అను నేర్పించాను ఆ రోజు నాన్న చేసిన తప్పే ఈరోజు నేను చేస్తున్నాను అత్తయ్య గెలవాలని ఆస్తి ఇచ్చేసాడు ఆయన మావయ్య గెలవాలని అనూని ఇచ్చేస్తాను నేను మన ఆనందం మన గెలుపులోనే వెతుక్కోవాలి అవతల వాళ్ళ గెలుపులో కాదు ఇంకొక హాఫ్ అన్ అవర్ లో డెకరేషన్స్ అన్ని అయిపోవాలి సరేనా ఓకే మేడం అను ఒక్కసారి Please. నువ్వు ఒక్క రోజు అంటే లక్ష ఖర్చేంది నాకు లైఫ్ అంతా అంటే భయం వేస్తుందా వేయదా మిగతా తొమ్మిది రోజులు పదివేలు కూడా అవ్వలేదు అది గుర్తొస్తే ధైర్యం రాలేదా నువ్వు అడిగినవన్నీ నేనకి ఇవ్వలేకపోవచ్చు ఇవ్వద్దు అడిగాను టీవీ ఇచ్చాం ఏసీ బదులు తాడు కర్ర ఇచ్చాం నా కోపం వస్తే ఏం చేస్తానో నాకే కార్ ఇందాక కారిడోర్ తన్నదంత గట్టిగా తనకు చచ్చిపోతాను ఆ రోజు స్టేషన్ లో వచ్చినట్టు చివరి ఏం చేసావు దీన్ని ఏం మత్తు చలో నీ డబ్బు కోసం బల వేశాడేవాడు వదలరా దాన్ని వదులు అది నాది నా సొత్తు చెప్పండి దానికి ఇంకో రెండు గంటల్లో నిశ్చితార్థం ఉంది పెద్ద పెద్ద వాళ్ళంతా వస్తున్నారు నా నీది మాత్రమే అతయ్యా మా నాన్నది కాదా నీ సొత్తే విలువైందా ఆయన ఆస్తి పనికి రాదా మాకు డబ్బు కోసం ట్రాప్ చేయడమే తెలిస్తే మా నాన్న ఇచ్చిన డబ్బుకి నోట్ రాయించేవాడు లేదా నీ వ్యాపారంలో వాట అడిగేవాడు అదేమేం చేస్తుంటే నువ్వు ఇక్కడ నేను అక్కడ నిలబడి ఉండేవాళ్ళ ఎందుకురా ఇప్పుడు ఆ పద్ధ ఆవిడకి ఈరోజు తెలియాలి ఆవిడెక్కిన పల్లకి ఎన్ని సంవత్సరాలుగా మేము వస్తున్నాము ఈ ఈరోజే క్లియర్ కట్గా తెలుసుకోవాలి అతయ్యా నీకు నాలుగు మాటలు చెప్తాను బా గుర్తుపెట్టుకో మా నాన్న సమాధిపై కట్టిన కోటని నీ ఇల్లు అతని ప్రాణాలతో వాటిని ఆటని పెట్టుబడి అతని ప్రేమ నీకు పిచ్చి అతని బంధువు నీకు వ్యాపారం అతని పరువు నీకు వెంట్రుక మనం పైకి ఏదో విసిరితే రెట్టింపు స్పీడ్తో అదే కిందికి వస్తుంది పువ్వు సిరితే పువ్వే రాయిసిరితే రాయే నువ్వు మా నాన్నని పైకిసిరావు వెనక్కి నేను వచ్చాను రెట్టింపు స్పీడ్తో నా దగ్గర మీ అంత కోట లేకపోవచ్చు కానీ రాణి నా దగ్గరుంది అటు కూడా తిప్పి దూరంగా పట్టుకెళ్ళి పారే అసలే బద్దకం ఏం చేశావు డాడీ వాడెన్ని మాట్లాడినాడో చూసారా అంత విషం మనసులో పెట్టుకుని దాన్ని బాగా ఎలా చూసుకుంటాడండి నాకు భయంగా ఉంది మా అన్నయ్య అంటే నాకు మాత్రం ప్రేమ లేదా నేను తప్పు చేశాను వాళ్ళు మాత్రం నేను తీసుకెళ్లిన డబ్బులే నాకు ముష్టి పారేసినట్టు పారేశారు కనీసం లోపలికి రమ్మని కూడా అనలేదు మా వదిన నాకు మాత్రం పౌరుషం ఉండదా నేను ఆయన చెల్లెల్లే కదా నువ్వు ఇచ్చినప్పుడు వాళ్ళు తీసుకోలేదు సరే వాళ్ళు అడిగినప్పుడు ఇచ్చి చూడు మీ అన్నయ్య ప్రాణానికి బదులు డబ్బులు ఇస్తే వద్దన్నారు నీకు ప్రాణమైన అనసూయనిచ్చుడు వద్దంటారా అనగలరాడీ ఏది కట్టుకోను మమ్మీ ఎవరిని కట్టుకోవాలో నన్ను అడిగావా ఏది కట్టుకోవాలో నేను చెప్పడానికి నీకు ఇష్టం లేనివన్నీ మ్యూజిక్ డాన్స్ అని ఎవరో వచ్చి చెప్పడమే చివరికి నీకు ఇష్టమైన మనిషి గురించి కూడా నువ్వు చెప్పలేదు మీరిద్దరూ నన్ను దూరంగా మూడో మనిషిలా నుంచోబెట్టి మాట్లాడారు చూడు అది నాకు బాధేసింది కానీ నీ అంత తేలిగ్గా మేము వదల్లేం కదా ఒక్కగానొక్క కూతురివి నా ప్రేమ నీకెప్పుడు అర్థమవుతుంది